మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు ఎక్కడ చూసినా ప్రేమ అనే పదము అనే పేరు మరి ఈ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రేమికుల దినోత్సవము అనేది అనేకులు జరుపుకుంటూ ఉంటున్నాం, మనం వింటున్నాం. మన దేవుడు ప్రేమామయుడు. ఆత్మ ఫలములో మొదటి ఫలము లేదా గుణము ప్రేమ. మనము ప్రేమించుచున్నామని కాదు కానీ దేవుడే మనలను ప్రేమిస్తున్నాడని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. మరి ఇటువంటి ప్రేమను కలిగిన మనము, ప్రేమామూర్తిని కలిగిన మనము ఈ ప్రేమ విలువను గూర్చి తెలుసుకోగలుగుతున్నామా? ఈరోజు చాలామంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ కేవలం సౌందర్యం కోసం, ఆస్తి అంతస్తు కోసం, వైభవాల కోసం, పేరు కోసం, అధికారాల కోసం, ఆధిక్యతల కోసం అడ్డం పెట్టుకొని బ్రతుకుతున్నారు. అందుకని ఈరోజు నేను value of love, ఒక ప్రేమ యొక్క విలువ, ఎప్పుడు అసలు ప్రేమను పంచాలి, ప్రేమ పంచడానికి ఉండవలసిన ఒక అర్హతలు అనేది మనం గుర్తించగలగాలి. చూడండి, ఆదికాండము నలభై మూడో అధ్యాయము ముప్పయో వచనము. ఆదికాండము నలభై మూడవ అధ్యాయము ముప్పయో వచనము. అప్పుడు తన తమ్ముని మీద యోసేపునకు ప్రేమ పొర్లుకొని వచ్చెను గనుక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెతికి లోపల గదిలోనికి వెళ్ళి అక్కడ ఏడ్చెను. మనందరికీ యోసేపు యొక్క కథ బాగా తెలుసు. యాకోబు రాహేలు యొక్క పెద్ద కుమారుడు యోసేపు. రాహేలుకు మొత్తం ఇద్దరు కుమారులు, ఒకటి యోసేపు, రెండో ఆయన పేరు బెన్యామీను.
అయితే బెన్యామీను కనే సమయములో తల్లి చనిపోయింది, రాహేలు. రాహేలు యొక్క దాసీలు లేయా, లేయా యొక్క దాసీలే యోసేపును పెంచినట్లుగాను బెన్యామీను పెంచినట్లుగాను మనం చూస్తాం. అయితే యాకోబు యొక్క సంతానమైన పన్నెండు మంది ఒకానొక దినమందు యోసేపును అమ్మివేద్దామని కలలు గనువాడుగాను తండ్రి మీద తండ్రి దగ్గర నెపాలు చెబుతున్నాడనే ఉద్దేశంతో తండ్రి మీద లేదా తండ్రికి చెబుతున్న ఆ నెపాలు బట్టి ఏశావును చంపాలి అని మొదటగా గోతులో వేసినప్పటికీ రూబేను చెప్పిన సలహాను బట్టి అతన్ని గోతులో నుంచి లేపి ఐగుప్తునికి అమ్మివేయడం, ఐగుప్తుని యొక్క భార్య ద్వారా శోధించబడి చెరసాలకు వెళ్ళడం, ఫరో గారికి కల వచ్చినప్పుడు దాని భావాన్ని ఎవరు చెబుతారా అని చూస్తున్నప్పుడు యోసేపు చెప్పడం, యోసేపు ఆ కల భావాన్ని బట్టి తను చెప్పిన సమాచారాన్ని బట్టి ఫరో అతన్ని తన తరువాత మంత్రివర్గిగా నియమించడం మనం చూస్తాం. ఇప్పుడు యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి. ఇలాంటి సమయంలో ఏడు సంవత్సరాలు విస్తారమైన పంట పండడం, మరొక ఏడు సంవత్సరాలు విపరీతమైన కరువు సమయంలో అన్నదమ్ములే రెండు పర్యాయములు యోసేపు దగ్గరికి వచ్చి సాష్టాంగ పడడం, మీ పదకొండు మంది కూడా రావాలని చెప్పడం, చివరికి బెన్యామీను తీసుకుని వచ్చిన సమయంలో యోసేపు తన తమ్ముడైన బెన్యామీను చూచి ఏడ్చుటకు ప్రేమ కలిగిన వాడై ఏడ్చుటకు చోటు వెతికినని బైబిల్ చెబుతుంది. ఇక్కడ బెన్యామీను కలిగిన బెన్యామీనుకు కలిగిన ఆ ప్రేమను బట్టి, సహోదరుల మీద కలిగిన ఆ ప్రేమను బట్టి ఏమొచ్చిందంట? కన్నీరు వచ్చింది. చూడండి, ఎంత విలువో, ఎంత శ్రేష్టతో. ప్రేమ యొక్క విలువ అనేది తెలుసుకుంటే మనకి చాలా అత్యున్నతమైన దానిని నేటి దినాల్లో పోగొట్టుకుంటున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. అందుకనే వాల్యూ ఆఫ్ లవ్, ప్రేమ యొక్క విలువను గూర్చి ఈరోజు అందాన్ని చూసు, ఆస్తిని చూసు ప్రేమిస్తున్న మనము ఎప్పుడు ప్రేమను కనపరచాలో కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. లేదా బైబిల్ గ్రంథములో ప్రేమను వారు ఎప్పుడు చూపించారో అన్నదాన్ని మనం చూస్తే, మొట్టమొదటి సంఘటన అనుభవం మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, అంటే హన్నా యొక్క పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను మీకు నీకు శ్రేష్టమైన వాడని కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. హన్నా అలాగే ఎల్కానా అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. హన్నాకి పిల్లలు లేరు. అందుకని వాళ్ళ అమ్మగారు అంటే ఎల్కానా అత్తగారు అనమాట. ఎల్కానా వారి తల్లి, హన్నా గారి అత్తగారు. ఎల్కానాకు మరొక వివాహం అనేది చేయడం మనం చూస్తాం. ఈ ఎప్పుడైతే ఈ ఎల్కానాకు వివాహం జరిగిందో ఆమె పేరు పెనిన్నా, ఆమెకు విస్తారమైన పిల్లలు పుట్టడం మనం చూస్తాం. అయితే ఎల్కానా ఎప్పుడూ కూడా తన భార్య అయిన హన్నాను విడిచిపెట్టలేదు. ఆమె ఏటేటా దేవాలయంకి వెళ్ళి షిలోహులో ఉన్న దేవాలయం దగ్గర కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు ఒకానొక సమయమందు తన భర్త అయిన ఎల్కానా అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు భోజనం మానేస్తున్నావు? ఎందుకు విచారము? పిల్లలు లేరనా? పది మంది కొడుకుల కంటే నేను గొప్పవాడిని కాదా? నేనుంటే నీకు చాలదా అంటూ ప్రేమను చూపించడం మనం చూస్తున్నాం. నిజమే, ఒంటరితనములో ఒంటరితనములో బాధ సమయములో, తోడు లేని సమయమున మనం ప్రేమను చూపించాలి. ప్రేమ విలువ తెలిసిన వాడు అందరూ ఉన్నప్పుడు కాదు, అన్నీ ఉన్నప్పుడు కాదు, ఏమీ లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ప్రేమను చూపించాలి. ప్రేమ యొక్క విలువ ఆ ఒంటరితనంలోనే మనకు తెలుస్తుంది. పిల్లలు లేరు, అత్తమామలు పట్టించుకోవట్లేదు, కాబట్టి తన భర్తగా ఆమె పక్కనే నిలబడి పది మంది కొడుకుల కంటే నేను నీకు ఎక్కువ కాదా అని చెప్పి తన భార్యను సముదాయిస్తున్నాడు. ఒంటరితనములో తన ప్రేమను కనపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ విలువ ఒంటరితనములో ఎవరూ లేనప్పుడే తెలుస్తుంది. అన్నీ ఉన్నప్పుడు ప్రేమ చూపించడం గొప్ప కాదు. నేను ప్రేమించాను అనడం గొప్ప కాదు. కాబట్టి ప్రేమ యొక్క విలువ ఈ ప్రేమికులు దినోత్సవం రోజున తన భార్యకు భర్త చూపిస్తున్నాడు. ఆమెను చీ అంటున్నా, కాదంటున్నా, విడిచిపెట్టేస్తున్నా, ఆమెను మట్టిగా ఒంటరితో కన్నీళ్లు కారుస్తూ భోజనం మానేసిన ఆమెను హత్తుకొని ఓదారుస్తూ నేనేలా అంటూ తన ప్రేమను కనపరుస్తున్న మనం చూస్తున్నాం. ఇక రెండవది మనం చూసిన వారమైతే రూతు గ్రంథం మొదటి అధ్యాయం పదహారవ వచనములో, అందుకు రూతు, నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమని నన్ను బతిమాలుకొనవద్దు. నువ్వు వెళ్ళిన చోటకే నేను వచ్చేదును, నీవు నివసించిన చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. చూడండి, ఇక్కడ మనకి నయోమి అనే ఒక అత్తగారు కనబడతారు. ఆమెకి ఇద్దరు పిల్లలు, భర్త. చక్కగా బెత్లెహేములో ఉండవలసిన వారు కరువు వస్తుందేమో అనే భయంతో మోయాబుకు వెళ్తాడు. పిల్లలకి వివాహం అవుతుంది, పెద్దోడికి చిన్నోడికి. భర్త చనిపోతాడు, పెద్ద కొడుకు చనిపోతాడు, చిన్న కొడుకు చనిపోతాడు. విచిత్రం ఏంటంటే ఆ ఇంట్లో అత్తగారు ఇద్దరు కోడలు, అంటే ఒక ముసలావిడి ఇద్దరు కోడళ్ళు ఆ ఇంట్లో ఉంటారు, ముగ్గురు స్త్రీలే. ఇక అత్తగారు నిర్ణయం తీసుకుంటారు, తిరిగి నా ఊరు వెళ్ళిపోతాను బెత్లెహేముకి, మరి ఇద్దరు కోడలు యవనస్తులు గనుక వారి భవిష్యత్తు ఎందుకు నాశనం చేయాలని ఇద్దరిని పిలిచి మీరు మీ అమ్మగారింటికి వెళ్ళిపోండి అంటే పెద్ద కోడలు ఓర్పా ముద్దు పెట్టుకొని ఆమెను హత్తుకొని వెళ్ళిపోతుంది. కానీ చిన్న కోడలు మట్టుగా, అత్త ఇప్పుడు నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, నీ ఇబ్బందుల్లో నీకు నేను తోడుగా ఉంటానని ప్రేమ చూపిస్తుంది. ముసలితనము ముసలితనము, చేతిలో రూపాయి లేదు, కట్టుకున్న భర్త లేడు, సంపాదన లేదు, వృద్ధాప్యం మీద పడింది, ఇబ్బంది పరిస్థితులు, తన పని తాను చేసుకోలేదు. ఇలాంటి సమయంలో ఆమె ప్రేమను చూపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడు ప్రేమను చూపించాలి? ప్రేమ యొక్క విలువ అన్నీ ఉన్నప్పుడు, అందరు ఉన్నప్పుడు కాదు, ఏమీ లేనప్పుడు, ఇబ్బందుల సమయంలో. కట్టుకున్న వాళ్ళు లేడు, కన్నబిడ్డలు లేరు, వయసు వచ్చి మీద పడి తన పని తాను చేసుకోలేదు. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే ముసలివాడిని చూడాలి అంటే మాకెందుకు వచ్చిందిలే అని తప్పించుకోవచ్చు. ముసలోళ్ళకి రేపొద్దున అనారోగ్యం వచ్చి మంచం మీద పడితే ఎవరు చాకరీ చేస్తారని తప్పించుకోవచ్చు. కానీ ఇవేమీ ఆమె పట్టించుకోలేదు. నా అత్త వృద్ధాప్య సమయమందు ఇబ్బందుల పరిస్థితిలో నేను కష్టపడి సంపాదించాలి, ఆమె ఇబ్బందులో నేను ఉండాలి, ఆమె కరువులో నేను ఉండాలని ప్రేమను చూపించింది. ఒక ప్రేమ విలువ కరువులోను ఇబ్బందుల్లోనూ ఉన్నప్పుడు తెలుస్తుంది ఒకరికి మనం ఎలా ఉండాలో, ఎంత తోడుగా ఉండాలో. ఎప్పుడు చూపిస్తున్నావు నీ ప్రేమ? ఇక మూడోది మనం చూసిన వారైతే యోబు గ్రంథము రెండో అధ్యాయము మనందరికీ తెలుసు. యోబు భక్తుడు గొప్ప భక్తుడు, మాట ఎందైనను పాపము చేయనివాడు. ఒకానొక సమయమందు దేవుని యొక్క సభకి సాతానుడు రావడం, యోబు గురించి నువ్వు విన్నావా అన్నప్పుడు, ఆ నీ గొప్ప భక్తుడు గొప్పోడేం కాదులే, ఆస్తుంది, అంతస్తుంది, ఆరోగ్యం ఉంది కాబట్టి అతడు నిన్ను పూజిస్తున్నాడు, స్మరిస్తున్నాడు, భక్తి చేస్తున్నాడు అన్నప్పుడు, ఇదిగో నీ చేతికి అప్పగిస్తున్నాను, అంతా తీసేసుకో అన్నప్పుడు ఒక్క దినము ఆస్తి అంతస్తు అన్నీ కోల్పోతాడు బిడ్డలతో సహా.
యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకున్న సాక్ష్యాన్ని కలిగిన యోబు రెండవ పర్యాయము సాతాను చేత శోధించబడుతూ అనారోగ్య పరిస్థితులకు వచ్చేస్తుంది. బైబిల్ చెప్తుంది రెండు సారీ యోబు గ్రంథం రెండో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో, అప్పుడు అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు బాధ కలిగి బాధ కల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోక్కునుటకనను చిల్ల పెంకులు తీసుకుని బూడిదలో కూర్చుండును. అతని భార్య వచ్చి, నీ ఇక నీవు ఇంకనూ యథార్థత వదలకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అనారోగ్య పరిస్థితిలో ప్రేమించాలి. రోగం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు ఏమంటే ఒక భార్య భర్తకు ప్రేమను చూపించాలి. కానీ ఈరోజు రోగం వచ్చిందని, బాధ వచ్చిందని, ఎవడు చేస్తాడు వీడి చాకరీ అని అనారోగ్య పరిస్థితిలో ప్రేమను చూపించాల్సిన భర్త లేదా భార్య ఈరోజు తన భర్తను తన భార్యను విడిచిపెట్టి తిరుగుతున్నారు. ఎంతటి దుఃఖం అండి. వివాహ సమయంలో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, ఇబ్బంది వచ్చినా నేను విడవను, ఎడబాయునని చెప్పే భార్య అది భర్త. ఈరోజు భర్తకు రోగం వచ్చి మంచం మీద పడితే పట్టించుకోవట్లేదు. భార్య అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఆమె అందం తగ్గిందని, ఆమె సౌందర్య లోపాలు వచ్చినాయని, ఆమెలో ఒంటిలో బలహీనత వచ్చిందని, అనారోగ్య పరిస్థితి వచ్చి మంచాన్ని పట్టిందని వదిలేసే దినాలు ఇవి. కాబట్టి ఒకటి, ఒంటరితనములో ప్రేమను చూపించాలి. రెండు, ఇబ్బందుల పరిస్థితిలో ప్రేమను చూపించాలి. మూడు, అనారోగ్య పరిస్థితిలో ప్రేమను చూపించాలి. ప్రేమ విలువ అప్పుడే తెలుస్తుంది. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదో వచనం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదో వచనం. ఎవని దుఃఖము వాని హృదయమునికి తెలియను, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానే రాడు కానరాడు అంటున్నాడు. ఇక్కడ మనం చూసిన వారమైతే సంతోషము, దుఃఖము అనే రెండు పదాలు మనం చూస్తాం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం చదువు చరిత్ర చదువుకుంటే బతికిన వాడికిని చచ్చిన వానికి మధ్య గురించి రాస్తూ చాలా చక్కని మాటలు ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయంలో చెప్పుకుంటూ వస్తాడు. నిజమే కదా, ఈరోజు మనం ఎవరింటికి వెళ్తాం? పెళ్ళింటికి వెళ్తాం, కానీ చావింటికి వెళ్తామా? అక్కడ రాస్తూ అంటున్నాడు, విందు జరుగుతున్నప్పుడు ఇంటికి పోవట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవటం మేలు. మనము పెళ్లి భోజనానికి వెళ్తాం కానీ చావు భోజనానికి వెళ్ళాం. ఎందుకంటే పెళ్లి భోజనంలో నీసు లేకపోయినా అందరూ నవ్వుతూ పేలుతూ ఉంటారు కాబట్టి అక్కడికే వెళ్ళాలని ఇష్టపడతాం. కానీ ప్రలాపించు వారి ఇంటికి వెళ్తే నీసు కూర ఉంటుంది కానీ అందరూ ఏడుస్తారు, మంచి బట్టలు కట్టుకోలేము, నగలు వేసుకోలేము. కానీ పెళ్ళిలో అయితే నగలేసుకోవచ్చు, కొత్త బట్టలు ధరించుకోవచ్చు. ఈరోజు చాలామంది వస్త్రాలకి, నగలకు, సంతోషానికి ఇచ్చే విలువ, అయ్యో బాధలో ఉన్నాడే నేను ఓదార్చాలి, నేను మంచి వస్త్రాలు వేసుకోకపోతే ఏమైద్ది? నగలు పెట్టుకోకపోతే ఏమైద్ది? ఒక వ్యక్తి యొక్క బాధను నేను వెళ్ళి తీర్చాలి. ఒక వ్యక్తి యొక్క మరణం నా ద్వారా ఓదార్పని. ఈరోజు ప్రియమైన మీరు ఏడో అధ్యాయము మొదటి నుండి ఒక పది వచనాలు చదువుకుంటూ నిదానంగా వెళ్ళండి. అక్కడ అంటాడు కదా, మరణం అందరికీ వచ్చు, బ్రతుకువారు దాన్ని మనసు పెట్టరు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలని. చూడండి, నవ్వడానికి ఇష్టపడ్డామా, ఏడవడానికి ఇష్టపడతామా? నవ్వడానికేగా. కానీ బైబిల్ ఏమంటుంది? దుఃఖపడుట మేలు, ప్రలాపించి వాడి ఇంటికి వెళ్ళుట మేలు, చా చనిపోవటం మేలు. మరణాన్ని గురించి మాట్లాడుతుంటే చావు అంటే భయం మనిషికి. అందుకని ఆ చావు దగ్గరికి వెళ్ళరు, చావు భోజనాలు తినరు, ఏడ్చే వారి దగ్గరికి వెళ్ళరు, ఓదార్చరు. బైబిల్ చెప్తుంది దుఃఖము మేలు. దుఃఖపడే వాడి ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు చెప్పే నాలుగు మంచి మాటలు వాడికి ఓదార్పు, వాడికి ధైర్యం, వాడికి ఆదరణ. కానీ మనం సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్తాం, కానీ దుఃఖ వస్తువుల దగ్గరికి, దుఃఖంలో ఉన్న వారి దగ్గరికి మనం వెళ్ళం. ప్రేమ యొక్క విలువ దుఃఖంలో ఉన్న వారికి బాగా అవసరం. ఇక చిట్ట చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటే, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చదువుకుంటే అక్కడ పరిశుద్ధాత్మదేవుడు ఇలా అంటున్నాడు, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. త్యాగములో ఉన్న వారి కొరకు, త్యాగములో. ఈరోజు నిజంగా ఒక మాటలో చెప్పాలంటే మిలిటరీ, దేశం కోసం స్వాతంత్రం కోసం చనిపోయిన వారిని ఎంతమందిని మనం ప్రేమించగలుగుతున్నాం? ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషిని మనిషి ప్రేమించాల్సిన దినాలు, కానీ మనిషి వస్తువులను ప్రేమించే రోజులకు వచ్చేసాం. ఈరోజు ఒక మనిషి తన చదివి దేశం కోసం మిలిటరీలో గన్పట్టుకొని నిలబడుతూ ఉండి ఆ చలిని తట్టుకోవడానికి ఈరోజు ఎంతమంది ఇష్టపడుతున్నాం? కష్టపడడానికి, ప్రాణత్యాగం చేయడానికి, త్యాగం చేయడానికి. ఈరోజు లగ్జరీ లైఫ్ కోసం ఎదురు చూస్తున్నాం. ఈరోజు నేను పల్లెటూరులో ఉండకూడదు, సిటీలో లగ్జరీ లైఫ్, పూరు గుడిసెలో ఉండకూడదు, లగ్జరీ లగ్జరీ అంటూ డాబాల్లో వాహనాలు, కార్లు, ఫెసిలిటీ చూసుకుంటున్నాం. కానీ ఆర్మీ వాళ్ళు మనం ఎంత ప్రేమిస్తున్నారంటే చలిలో ఉంటూ, ఏమంటే శత్రువుల మధ్య నిలబడి త్యాగపూరితమైన సేవ. అలాంటి వారిని గుర్తించగలుగుతున్నామా? ఒక పోలీస్ శాఖని మనం గుర్తించగలుగుతున్నామా?
ఒక వైద్య అధికారులను నిజంగా కరోనా టైంలో వారు ఎంత చేశారు మన కోసం. ఏ రోజున వాళ్ళని గుర్తించగలుగుతున్నామా? పారిశుద్ధ్య సిబ్బంది నిజంగా కరోనా టైంలో చీపురికి పట్టుకొని బయటకు రాలేకపోయాం. కానీ ఆ మున్సిపాలిటీ వాళ్ళే మొత్తం ఊడ్చి శుభ్రపరిచి ఈ రోజుకి కూడా ఈరోజు జీ ఎంత జీతం ఇస్తే ఎంత జీతం ఇస్తే ఆ రోడ్లు శుభ్రం చేస్తారండి. వాళ్ళు గుర్తించగలుగుతున్నామా? ఒకళ్ళు చేసిన త్యాగం త్యాగం ముక్కు మూసుకొని చీ అనుకుంటున్న వారు ఒక క్వార్టర్ వేసైనా సరే ఎంతో త్యాగంతో మనకి శుభ్రపరుస్తున్నారే. వాళ్ళ జాతిని చూసి హీనంగా చూస్తామే తప్ప వాళ్ళని ప్రేమించగలుగుతున్నామా? నీ కోసం నువ్వు చేయలేని పని ఇంకోళ్ళు చేసి పెడతా ఉంటే గుర్తించగలుగుతున్నామా? ప్రేమ యొక్క విలువ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నిన్ను నన్ను ప్రేమించి త్యాగపూరితమైన పని కలువరి శిలువలో చనిపోయాడు. ఆయన ప్రేమ యొక్క విలువను తెలుసుకోగలుగుతున్నావా? ఈరోజు ప్రేమ అంటే అందమైన అమ్మాయి వెనకాల తిరగడం, I love you చెప్పడం, ఆమె దగ్గర నుంచి ఏదో పొందుకోవాలని పొందుకోసం చూడడం, ఇవి కాదండి ప్రేమ అంటే. ఒంటరితనములో, అనారోగ్య పరిస్థితులు, ఇబ్బంది పరిస్థితులు, దుఃఖ సమయములో, నీ కొరకు ప్రాణత్యాగం చేసే సమయాల్లో అసలైన ప్రేమ, అసలైన ప్రేమ. ఆ ప్రేమ విలువ తెలుసుకుంటే, ఆ ప్రేమ యొక్క తత్వాన్ని తెలుసుకుంటే నిజమైన ప్రేమ నా యేసులో ఉందని యేసుక్రీస్తుని బట్టి సంతోషించగలుగుతాం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, సంగమా, ప్రభు యొక్క ప్రాణ త్యాగాన్ని, ప్రేమను గుర్తిరుగుదాం. ఈ ప్రేమికుల దినోత్సవంలో క్రీస్తు ప్రేమకు, ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన బైబిల్ చెప్తుంది కనుక ఆ ప్రేమను పొందుకుందాం, ఆ ప్రేమామయుడిని అంగీకరిద్దాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. ఇంతవరకు ప్రేమను గురించి, ప్రేమ యొక్క విలువను గురించి మీరు మాతో మాట్లాడారయ్యా. విన్న ప్రతి మాటను మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరచమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.